Siri properties consultancy channel చూస్తూ ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదాలండి. ఈరోజు మొత్తం ఇది తొమ్మిది ఎకరాల ఎనభై మూడు సెంట్లు అనేది సేల్కి తీసుకురావడం జరిగిందండి. ఇది మీరు చూస్తున్న డ్రాగన్ ఫ్రూట్ అయితే ఏది ఉందో ఇది మొత్తం నాలుగున్నర ఎకరం అండి. నాలుగున్నర ఎకరంలో మొత్తం డ్రాగన్ ఫ్రూట్ ఉంటుందండి. ఇది మీకు సమ్మర్కి అనేది ఫ్రూట్ రావడం జరుగుతుంది. సమ్మర్ ఫ్రూట్ వస్తుందండి. ఇది దీనికి మొత్తం డ్రిప్ ఇరిగేషన్ అంతా ఉందండి. ఈ పొలంలో వచ్చేసి ల్యాండ్లో మొత్తం నాలుగు బోర్లు అనేది ఉండటం జరిగింది. నాలుగు బోర్లు అనేది ఒక దీంట్లో ఒక సంప్ అనేది ఏర్పాటు చేయడం ఏర్పాటు చేశారండి. సంప్ అంటే ఫామ్ పాండ్. మొత్తం ఈ నాలుగు బోర్లు అయితే ఉన్నాయి. మొత్తం కనెక్షన్ చేసి ఫామ్ పాండ్కి వెళ్తే ఫామ్ పాండ్ నుంచి మొత్తం పైప్ లైన్ వేసిందండి. ఒక బిట్ అనేది నాలుగున్నర ఎకరం మొత్తం డ్రాగన్ ఫ్రూట్ వేయటం జరిగింది. ఇంకో బిట్ వచ్చేసి ఐదున్నర ఎకరం ఉంటుందండి. ఐదున్నర ఎకరం అనేది శ్రీగంధం, సీతాఫలం అన్నీ వేయటం జరిగిందండి. ఈ బిట్టు చుట్టూ మొత్తం ఫినిషింగ్ ఉంటుంది. మీరు ఏదైతే చూస్తున్నారో ఈ ఈ ల్యాండ్లో మొత్తం నాలుగు రూములు ఉండటం జరిగింది. మీరు రెండు మూడు ఫ్యామిలీలు ఉండటానికి అన్నిటికీ వసతిగా ఉంటుంది. బరువులు కానీ ఏవైనా సరే గేదెలు ఏవైనా పెట్టుకొని ఫామ్ హౌస్లో యూజ్ చేసుకోవడానికి అన్నిటికీ బాగుంటుంది. ల్యాండ్ అనేది మీకు ప్రకాశం జిల్లా దర్శి దగ్గర వస్తుందండి. దర్శి నుంచి ల్యాండ్కి వచ్చేసి తొమ్మిది కిలోమీటర్ల దూరం వస్తుందండి. ల్యాండ్కి తొమ్మిది కిలోమీటర్ల దూరం వస్తుంది. ల్యాండ్ పరంగా వస్తే అంతా ఆన్లైన్ అండి. రికార్డ్ అంతా కరెక్ట్గా ఉంది. రిజిస్ట్రేషన్ పొలం అండి. ఎటువంటి అసైన్మెంట్ అనేది ఏమీ లేదు. క్లియర్ టైటిల్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు. దీని పరంగా ఏమన్నా డీటెయిల్స్ మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియో జెన్యూనే ఉంటుందండి. అసైన్మెంట్లు అంటూ ఏముండవు. మీకు ఎవరికైనా సపరేట్గా అసైన్మెంట్ అంటూ కావాలంటే మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అంతేగాని మన ఛానల్లో పెట్టేవన్నీ డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గానే ఉంటాయి. ఎవరైనా చూడాలనుకుంటే విజిటింగ్కి రావచ్చు, నో ప్రాబ్లం. అన్నీ హండ్రెడ్ పర్సెంట్ డీటెయిల్స్ కావాలంటే ఏవి ముందే చెప్పలేమండి. మీరు వచ్చి ల్యాండ్ విజిట్ చేసి మీకు డాక్యుమెంట్స్ కావాలన్నా ఏం కావాలన్నా మేము అవైలబుల్లో ఉంచుతామండి. మీకు డాక్యుమెంట్స్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు ఎక్కడ ఉండి అన్ని డీటెయిల్స్ అడిగితే అన్నీ చెప్పడానికి అవ్వదండి. దయచేసి అర్థం చేసుకోగలరు. మీరు విజిటింగ్కి వస్తే మేము అన్నీ చూపిస్తాం. చూపించి మీరు మీకు నచ్చితే మేము డాక్యుమెంట్స్ అన్నీ అరేంజ్ చేస్తాం. ఎటువంటి ఇబ్బంది ఉండదు. మన ఛానల్ అసైన్మెంట్ అంటూ ఏది రాదండి. మీరు ఎక్కడ ప్రాపర్టీ కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా మళ్ళీ కాంటాక్ట్ అవ్వచ్చు. అది ఏ ఏరియా అయినా కావచ్చు. మీకు ప్రకాశం, మార్కాపురం, గుంటూరు ఎక్కడైనా కావచ్చు. మీకు ఏ ల్యాండ్ కావాలన్నా మనల్ని కాంటాక్ట్ చేయండి. Siri properties consultancy ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టండి. మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. దర్శి నుంచి అనేది విలేజ్కి ఎనిమిది కిలోమీటర్లు వస్తుందండి. విలేజ్ నుంచి ఈ ల్యాండ్ కాడికి అనేది కిలోమీటర్ రావడం జరుగుతుంది. మట్టి రోడ్డు అండి, పెద్ద మట్టి రోడ్డు. ఎటువంటి ఇబ్బంది లేదు. వాన్ అయినా సరే మీకు కార్ అనేది ల్యాండ్లోకి వస్తుంది. ఒకరితో పని లేదు. సాయిల్ పరంగా వచ్చేసి సాయిల్ అనేది మొత్తం ఫుల్ రెడ్ సాయిల్ అండి. సాయిల్ పరంగా మొత్తం రెడ్ సాయిల్ ఉంటుంది. నాలుగున్నర ఎకరం డ్రాగన్ ఫ్రూట్, ఐదున్నర ఎకరం అనేది వచ్చేసి మీకు
ఒక ఎకరం కాస్ట్ వచ్చేసి పద్నాలుగు లక్షల రూపాయలండి. ఒక ఎకరం పద్నాలుగు లక్షల రూపాయలు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.